Bigg Boss house లోపలికి యశ్విని ఫాదర్ ఎంటర్ కావడంతో ఇక అంతర్ బండారాలు బయట పెడుతూ యశ్విని కళ్ళు అయితే తెరిపిస్తూ వచ్చేస్తారు. ఇంకా ఉన్నది నాలుగు వారాలు మాత్రమే. ఈ నాలుగు వారాలు నీ ఆటపైన మాత్రమే దృష్టి పెట్టు. నీ పైన గర్వపడేలా మా కోసం చేస్తావని కోరుకుంటున్నాను. ఇక నాలుగు వారాల్లో ఏ రిలేషన్షిప్స్ అనుకోకు, ఏ ఫ్రెండ్షిప్స్ అని పెట్టుకోకు. ఇండివిజువల్ గేమ్ ఆడి కప్పు కొట్టమ్మా, అదే నా కళ్ళల్లో ఆనందం నువ్వు చూస్తావు అంటూ చెప్పుకుంటూ వస్తాడు. ఇక అలానే ఇక యశ్వినికి అయితే క్లారిటీ అయితే చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇండివిజువల్ లైఫ్ అయితే ఉందని, వాళ్ళకి అవుట్ సైడ్ కూడా చాలా మంచి లైఫ్స్ అయితే ఉన్నాయంటూ, అలానే హౌస్ లోపల ఫ్రెండ్షిప్స్ అంటూ ఏమీ పెట్టుకోవద్దని, ఇక ఉన్నంతకాలం హౌస్లో ఉన్నంత వరకే, బయటికి వచ్చాక అలాంటివి ఏవి కుదరవు, అటువంటి మైండ్ సెట్ కూడా తీసేసాయి, ఎందుకంటే నువ్వు బాధపడితే నేనైతే చూడలేను అంటూ కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది లైవ్లో. ఇకపోతే యశ్విని కోసం అయితే చాలా విషయాలు షేర్ చేసుకుంటూ వస్తాడు. టీవీలో అన్నీ కనిపిస్తూ ఉన్నాయి, మీరు చేస్తున్న ప్రతిదీ కూడా తెలుస్తూ ఉంది. కాబట్టి నువ్వు ఎప్పుడు ఇండివిజువల్గానే ఆడాలి, ఎప్పుడైనా ఒక్కరే విన్నర్ ఉంటారు, మిగతా వాళ్ళు ఎంతమందితో కలిసి ఉన్నా అంటూ కూడా చెప్తాడు. గ్రూప్ గేమ్స్ అయితే ఆడొద్దు అంటూ.